సార్ గారికి. మరి అదేవిధంగా ఏ మేడంకి చెప్తున్నావు?
నమస్తే మేడం. ప్రీతి మేడంకు.
ప్రీతి మేడం నీకెట్లా తెలుసు?
కార్యదర్శి మేడం నాకెందుకు తెలియదు, సెక్రటరీ మేడం ఇంతకుముందు మన కాలువ తండలు వేయలేదా? నమస్తే మేడం.
మేడం మీకు బాగానే పరిచయం ఉన్నది.
అవును సారు మా గురువే.
అవునా?
మేడం మాకు ఎక్కడ పోతే అక్కడ ఏ విలేజ్లో ఉన్నా మంచి అరేంజ్మెంట్ చేస్తుంది ప్రీతి మేడం.
ఓకే. మరి ప్రియాంక మేడం గారికి,
ప్రియాంక కాదు ప్రీతి మేడం. బిత్తిరి మక్క వాడు బిత్తిరి బిత్తిరి మాట్లాడుతుంది.
ఓకే ఓకే సరే, మీకు బాగానే పరిచయాలు ఉన్నాయి.
అంతా మనోళ్ళే.
ఓకే,
మరి అన్ని కులమోళ్ళు అందరు వచ్చిండ్లే.
ఏం మాట్లాడుతున్నావయ్యా?
నువ్వు కూడా మాట్లాడు.
అన్ని కులం వాళ్ళు వచ్చిందా? ఏ ఏ కులము ఉన్నది ఇక్కడ?
అన్ని కులాలు
అన్ని కుల అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అందరు వచ్చిండ్లా?
అంటే నేను ఎట్లా అంటే అట్లా మాట్లాడతావా?
అంటే ఇప్పుడు అన్ని కులాలని అన్నావు కదా.
అన్ని కులాలు కాదు, ఒకటే కులం, సోయి తక్కువ భరత కులం మనదంతా, అందరం ఇండియన్స్.
అవునా? ఓకే, మరి ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నారు ఇక్కడ?
ఈ ముచ్చట ఇక్కడ ఎందుకనంటే కొందరు చిన్న కులము పెద్ద కులము, మాది ఆ కులము మీది ఈ కులము, మాది ఆ సంఘము మీది ఈ సంఘము, మీది ఆ దేవుడు మాది ఈ దేవుడు అని ముచ్చట్లు పెడతారు కదా.
అవును,
ఆ ముచ్చట్లు పానాదిలో ఓను ముచ్చట్ల కాడికే ఉంటే ఏం కాదు, మనుషుల మీద కూడా చూపెట్టుకుంటున్నారు. ఇదే నా లెక్క రామరెడ్డి పెళ్ళోళ్లకు, ఇదే నా లెక్క అన్నే
మరి ఇప్పుడు తక్క కులము ఎక్క కులం అనేది ఉంటుంది కదా.
ఉంటుంది. అసంటప్పుడు మరి తక్క కులం వాళ్ళు బువ్వ వండిస్తున్నారు, ఎందుకు తింటున్నారు ఎక్క కులం వాళ్ళు? అట్లా చావాలి.
ఏం మాట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
ఉన్నమాట మాట్లాడుతూ వాళ్ళకన్నా దుఃఖం వస్తుంది. మరి తక్క కులం వాళ్ళు దప్పులు కొడితే సావులు అవుతున్నాయి, మరి మీ పీనుగులు వెళ్తున్నాయి.
ఏం మాట్లాడుతున్నావయ్యా?
ఉన్నమాట మాట్లాడితే వాళ్ళకన్నా దుఃఖం వస్తుంది, లేకపోతే పీనుగు కూడా లేవది.
అరే ఏంది నువ్వు మాట్లాడేది ఏంది?
పూర్తిగాను అర్థమవుతుంది.
పూర్తిగా వినాలా?
ఇప్పుడు ఏదన్నా రోగం వచ్చింది, నొప్పి వచ్చింది, యాక్సిడెంట్ అయింది, రక్తం లేదు, అలా బ్లడ్ బ్యాంకులల్లో మాలల్లో ఉన్నది, మాదిగోళ్ళలో ఉన్నది, బామనోళ్ళలో ఉన్నది, రెడ్డిలో ఉన్నది, రావులది ఉన్నది.
అవును,
మరి గుర్తుపడతావా అది ఓళ్ళదో బ్లడ్ అని? అది ఓళ్ళ రక్తమో గుర్తుపడతావా దావకాన్లే?
గుర్తుపట్టము,
మరి ఆ రక్తం ఎక్కితేనే కదా మనిషి బతుకుతున్నాడు. అసంటప్పుడు అది తక్క కులం చచ్చు ఎక్క కులం చచ్చు నాకు అద్దన్నారు. మరి అప్పుడు అంటే చచ్చిపోతామన్న భయం, ఏది ఎక్కించినప్పుడు ఆ కులం జాతికి రాదు. మాట్లాడాడు గట్లా చూస్తాడు గుడ్ల గుహ ముఖం పెట్టుకొని.
వాస్తవమేనయ్యా.
మరి ఇయ్యాలే
ఇయ్యాల
మరి తక్క కులం వాళ్ళు బట్టలు వెండితే మంచిగా మల్లెపూలు లెక్క మరి వేసుకొని తిరుగుతున్నారు. వాళ్ళు ఇస్తిరి మంచిగా ఉతికి ఇస్తిరి చేస్తే ఆ తక్క కులం వాళ్ళు వెండిళ్ళని మరి బట్టలు అని చెప్పుకుంటలేరు.
ఏం మాట మాట్లాడుతున్నావయ్యా?
ఉన్న మాట మాట్లాడితే వాళ్ళకన్నా దుఃఖం వస్తుంది.
రత్నాకర్ రావు సార్ నిజమా కాదా? సారు చెమటలు గారంగా ఎండల మేడం సార్ ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసింది అనుకుంటున్నావు? సోయి తక్కువడే.
దేనికి ఏర్పాటు చేసిండ్రు?
ఇక ఇట్లా కులాలు మతాలుగా విడిపోవద్దు, కలిసి ఉండాలని.
అవును, వాస్తవమే.
ఇవాళ పంచభూతాల కులం ఉన్నదే,
పంచభూతాలు అంటే ఏంది?
అవి కూడా లేదు, సోయి తక్కువ. అందుకోసమే చదువుకోవాలి. చదువుకుంటే ఈ కులాల గురించి గుసలాడదు.
వాస్తవమే. అంటే పంచభూతాలు అంటే ఏంది?
నింగి నేల,
నింగి నేల,
నీరు నిప్పు, వాయువు గాలి, ఇవి కులాలని చెప్పేసి తక్కువ కులం వాళ్ళకు తక్కువ, ఎక్క కులం వాళ్ళకు ఎక్క అందిస్తున్నాయా?
నీరు నిప్పు,
పంచభూతాలు అందరికీ సమానం అందిస్తున్నాయా?
అందరికీ సమానం అందిస్తున్నాయి.
మరి ఆటికి లేని కులాలు మనకెందుకు అంటున్నా. ఎల్ల తక్క కులం వాళ్ళు ఉన్నారు, ఆ తక్క కులం వాళ్ళు గాలి పీల్చుకొని ఇడుస్తున్నారు. మరి అది మనం పీల్చుకుంటున్నాం. పీల్చుకోవద్దు, ముక్కు మూతి మూసుకోవాలి,
ముక్కు మూతి మూసుకోకుంటే చనిపోతారు కదా.
చచ్చిపోవాలి. కులం కులం అంటున్నారు కదా, ఆ చుట్టోళ్ళు చావాలి. బతికిన ఒకటే చచ్చిన ఒకటే. ఆ చుట్టోళ్ళు ఎంతమంది చేస్తలేరు, భూమికి వజన్ ఈ చుట్టోళ్ళు సావాలి.
ఏ మాట మాట్లాడుతున్నావయ్యా?
కులము మతం అనేటోళ్ళు బతికిన ఒకటే చచ్చిన ఒకటే. అంతా భారతీయులం, అంతా ఇండియన్స్ అనేటోళ్ళే ఉండాలి. ఏ దేశంలో ఉన్నది ఇట్లా గుసాడుకుంటారా కులాలతోని? America, Japan, Malaysia.
వాస్తవమేనయ్యా. అసలు ఏ ప్రపంచంలో కూడా ఎక్కడైనా కానీ కులాలతోని గొడవలైనా అనేటివి లేనే లేవు.
మన ఇండియాకు పట్టిన దరిద్రం ఇదే మరి గజ్జి. ఈ గజ్జి పోవాలనంటే ఈ కులం మతం అనేటోళ్ళు ఉంటారు చూడు, ఫస్ట్ వాళ్ళని బొక్కలకు నూకాల. Ratnakar Rao sir, M P O sir, వాళ్ళని మొత్తం లిస్టు తయారు చేయండి. మేడం ప్రీతి మేడం, వాళ్ళు నవ్వుతే మజాక్ అనుకుంటారు. నిజంగానే లిస్టు తయారు చేయాలి. కలెక్టర్ ముంగట పెడితే ఒక్కొక్కళ్ళని కటకటాలకు నూకు పెట్టా.
అంతే అంటావా?
అంతే మరి, సంగీతంకు చింతకాయలు రాలే, అందరికీ కూడా సొట్టి కొమ్ములే పెట్టాలి ఇక.
అంతే అంటావా?
అంతే. అన్నీ ఎర్రిపాప లక్షణాలు. ఇంకెన్ని రోజులు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న ఈ కాలంలో ఇంకా కులాలతో ఎన్ని రోజులు గుసలాడి చేస్తారు? వాళ్ళు ఇలా కులం కులం అనేటోళ్ళు ఇట్లా రమ్మని ఒకసారి ముంగటికి
ఏం చేస్తావు
రమ్మని కదా.
ఇప్పుడు? నేనే అన్నాను, ఏం చేస్తావు?
మూతి పనులు రాలగొట్టి చేతిలో పెడతా. బిత్తిరి మక్క మన బిత్తిరి బిత్తిరి మాట్లాడి నగాకు నీ నా గుడి మీద మన్ను వాడే.
నవ్వుతే ఏమవుతుంది?
ఏం కాదు, నీ పనులు ఇచ్చిపోతాయి కంతే.
మీ పేరేందో చెప్పలేదు.
నా పేరు,
నీ పేరే? ఏం పేరు?
మరి నీ పేరేంది?
నా పేరు మిమిక్రీ సుధాకర్ అంటారు.
ఏంది కిరికిరి సుధాకర్?
కిరికిరి కాదు, మిమిక్రీ సుధాకర్.
మిమిక్రీ సుధాకర్ మంచిగున్నది, కిరికిరి లేకుంటే.